Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న మహిళలందరికీ తెలంగాణ ప్రభుత్వం ఒకేసారి రెండు భారీ శుభవార్తలు తీసుకొచ్చింది. ఈ జనవరి నెలలో రెండు పథకాల డబ్బులను విడుదల చేయబోతున్నారు. సో ఆ రెండు పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పటికే మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ వంటి పథకాలను అమలు చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు వీటితో పాటు మరిన్ని కీలక మార్పులు తీసుకురానుంది. ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణంలో ఇప్పటి వరకు ఆధార్ కార్డు చూపించి ప్రయాణం చేస్తున్న మహిళలకు ఇబ్బందులు వస్తున్నాయని గుర్తించిన ప్రభుత్వం ఆధార్ కార్డు స్థానంలో ప్రత్యేకమైన కొత్త కార్డును ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. సో ఈ కొత్త కార్డు ఉంటేనే మహిళలు ఉచితంగా బస్సుల్లో ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ కార్డును త్వరలోనే పంపిణీ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక మరోవైపు మహిళలకు ఆర్థికంగా మరింత చేయూత ఇవ్వాలనే ఉద్దేశంతో జనవరి నెలలో, అంటే ఈ జనవరి నెలలోనే మనకు ముప్పైవ తేదీ వచ్చేలోపు రెండు పథకాలను అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. అంటే జనవరి ముప్పై తేదీ వచ్చే ముందు తేదీలు ఏవైతే ఉన్నాయో సో ఆ ముందు తేదీలలో ఏదో ఒక తేదీన మనకు ప్రారంభించాలని అనుకుంటున్నారు. సో ఈ పథకాలు ముఖ్యంగా రేషన్ కార్డ్ కలిగిన మహిళలకు మాత్రమే వర్తిస్తాయి. ఇటీవలే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఏ పథకాలు అందని మహిళలకు కూడా ఇప్పుడు ఈ అవకాశాన్ని కల్పిస్తున్నారు. సో మొదటి పథకం చూసుకుంటే వితంతు మహిళలు, అలాగే ఒంటరి మహిళలు, దివ్యాంగ మహిళలకు కొత్త పెన్షన్లకు దరఖాస్తు అవకాశం ఇవ్వనున్నారు. ఇప్పటి వరకు కొత్త పెన్షన్లకు అప్లై చేసే అవకాశం లేక ఇబ్బందులు పడిన మహిళలకు ఇది పెద్ద ఊరట.
ఈ జనవరి నెలలోనే ముఖ్యంగా అర్హత కలిగిన మహిళలు ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతం వస్తున్న రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ను పెంచి నాలుగు వేల రూపాయల వరకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో వితంతు మహిళలు అప్లై చేసుకోవాలి అంటే భర్త మరణ ధృవీకరణ పత్రం, అలాగే భర్త ఆధార్, తమ ఆధార్, రేషన్ కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రం, ఓటర్ ఐడి రెడీగా ఉంచుకోవాలి. దివ్యాంగ మహిళలు రేషన్ కార్డు, ఆధార్ కార్డ్, సదరం సర్టిఫికేట్, యూడిఐడి కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రంతో అప్లై చేసుకోవచ్చు. సో ఈ జనవరి చివరి వారంలో ప్రారంభించే అవకాశం ఉంది. ఇక రెండో పథకం వచ్చేసి మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లుగా ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అంటే సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించే పథకం అన్నమాట. సో ఈ పథకాన్ని కూడా ఈ జనవరి ముప్పైవ తేదీ వచ్చేలోపు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అంటే ration card, Aadhaar card, bank ఖాతా తప్పనిసరిగా ఉండాలి. అలాగే రేషన్ కార్డ్ ఈకేవైసీ పూర్తి చేయాలి. ఆధార్ బ్యాంక్ ఖాతా ఎన్పిసిఐ లింక్ పూర్తి చేయాలి. ఇప్పటికే చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు కూడా ఓపెన్ చేసుకున్నారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా కూడా ఎలాంటి సమస్య లేకుండా మీకు డబ్బులు కొంచెం త్వరగా కూడా ఖాతాల్లో జమ అవుతాయన్నమాట. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.